ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే, ఈ వీనస్ యొక్క ఒకటి రెండు మూడు అంటే శుక్రుడు ఇంట్లో శని దృష్టి ఉంది. నేరుగా ఆపోజిట్లో కుజుడితో కలిసి శుక్రుడు ఉన్నాడు. అది ఈ శనితో చేరి ఉండడం కానీ లేదా శని దృష్టి ఉన్నట్లయితే అది రతి వైకృతం అని చెబుతారు. ఆ సెక్షువల్ రిలేషన్షిప్ కొంచెం శుభం కాని మార్గాలలో నడుస్తూ ఉంటుంది. కామం వాంఛ అధికంగా ఉండే వ్యక్తి ఆ సుఖం కోసం ఏమైనా చేసేలాంటి పరిస్థితులు ఉంటుంది. కాబట్టి ఇవన్నీ విన్నప్పుడు ఆయన ఓకే ఓకే అన్నట్టే చెప్పాడు, లేదా అలాంటిదేమీ లేదు అని ఆయన ఏమీ చెప్పలేదు. కాబట్టి ఈ జాతకంలో ఉన్న మాంగళ్య దోషం వల్ల ఈయనకి సకల భాగ్యాలు ఉన్నప్పటికీ మనిషిని చూస్తే కొంచెం మంచిగానే ఉన్నారు. ఈయన ఈ నలభై ఐదేళ్ళు వయసులో కూడా ఒక ముప్పై ఎనిమిది నలభై ఏళ్ళలాగే ఉన్నాడు. ఆ విధంగా యంగ్గానే కనిపిస్తున్నారు. నేను ఆయనతో చెప్పాను, ఖచ్చితంగా మీకు మరో పెళ్ళి ఉంది, కానీ ఆ పెళ్లి చేసుకుంటే ఒకటి జాతకంలో ఉన్న మాంగళ్య దోషం సమస్య ఉంది, ప్లస్ సపరేట్.